తెలుగుదేశం ఫిర్యాదులపై పోలీసుల నిర్లక్ష్య వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి. సిగ్గు సిగ్గు ఏపీ పోలీస్, సిగ్గు సిగ్గు డీజీపీ. అరెస్ట్ చేయాలి నిందితులను వెంటనే, అరెస్ట్ చేయాలి నిందితులను వెంటనే, ఆఫీస్ మీద దాడి చేస్తున్న నిందితులను వెంటనే, ఆఫీస్ మీద దాడి చేస్తున్న నిందితులను వెంటనే. ఖండిస్తున్నాం తెలుగుదేశం ఫిర్యాదులపై ఏపీ పోలీసుల వైఖరి, ఖండిస్తున్నాం తెలుగుదేశం ఫిర్యాదులపై ఏపీ పోలీసుల వైఖరి.
సిగ్గు సిగ్గు ఏపీ పోలీస్, సిగ్గు సిగ్గు ఏపీ పోలీస్, సిగ్గు సిగ్గు ఏపీ పోలీస్. ప్రభుత్వం down down AP CM, down down YSR Jaganmohan Reddy, down down YSR ప్రభుత్వం, డౌన్ డౌన్ ఏపీ పోలీస్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదే రోజున వైసీపీ దుండగులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుండగులు తెలుగుదేశం పార్టీ దేవాలయం అంటే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద రాళ్లతోటి, కర్రలతోటి, కత్తులతోటి, బీర్ సీసాలతోటి దాడి చేసి పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. పార్టీ కార్యాలయంలో ఉన్న ముగ్గురిని ఇష్టం వచ్చినట్లుగా విచక్షణారహితంగా కొట్టారు. ఒక అతనైతే చావు బతుకుల్లో, భద్రైన అతను చావు బతుకుల్లో అంటుకొని చావు దాకా వెళ్ళి తిరిగి వచ్చారు.
ఫోన్ కదపకు ప్లీజ్.
ఇంత ఘోరం జరిగినా కూడా పోలీసులు అటెంప్ట్ మర్డర్ కేసు రిజిస్టర్ చేసిన పాపాన పోలేదు. ఇంత ఘోరకలి జరిగితే ఒక పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి చేస్తే వాళ్ళందరినీ పట్టుకోవాల్సిన పని లేదండి. పోలీసులే దగ్గరుండి వాళ్ళ నేతృత్వంలోనే, వాళ్ళ నాయకత్వంలోనే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి జరగటం చాలా బాధాకరం, శోచనీయం. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఇంతవరకు ఒక్క ముద్దాయిని కూడా ఆ కేసులో అరెస్ట్ చేయలేదు. ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వమంటే ఇంతవరకు ఆ కేసులో ఎఫ్ఐఆర్ కాపీ కూడా లేదు. ఇది ఒక ప్రజాస్వామ్య పరిపాలన. ముఖ్యమంత్రి గారు, మీరు ఒక ప్రజాస్వామ్య పరిపాలన అందించే ముఖ్యమంత్రి, మీరు ఒక ఫ్యాక్షనిస్టా? మీరు మిమ్మల్ని ఒక చిన్న బూతు మాట అన్నారని చెప్పి మా కార్యాలయాన్ని పడగొట్టిస్తారా? అలాగైతే వాడు బూతుల మంత్రి రోజు మాట్లాడేదానికి మీ కార్యాలయాన్ని ఎన్నిసార్లు దాడి చేయాలి? కానీ ప్రజాస్వామ్య విలువలు కాపాడటంలో ఘోరంగా విఫలమైన మీరు ముఖ్యమంత్రిగా కొనసాగే హక్కు లేదు. సంవత్సరం అయినా కూడా ఈ కార్యాలయం మీద దాడి చేసిన ఒక్క ముద్దాయిని కూడా అరెస్ట్ చేయకుండా నిర్లజ్జగా, నిస్సిగ్గుగా పోలీసు డిపార్ట్మెంట్ వ్యవహరించడం చాలా బాధాకరం అని చెప్పి కూడా తెలియజేస్తూ, అందుకే ప్రజాస్వామ్యయుతంగా గాంధేయవాదంలో మేము ఈ రోజు నిరసన తెలియజేస్తున్నాం.
మొబైల్.
సంవత్సరం అయినా ఒక్క ముద్దాయిని కూడా అరెస్ట్ చేయలేని గొప్పతనం ఈ ముఖ్యమంత్రికి, ఈ పోలీస్ శాఖ దక్కుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ముద్దాయిల్ని అరెస్ట్ చేయాలి.
వాళ్ళ మీద హత్యాయత్నం కేసు కింద కేసు రిజిస్టర్ చేయాలి, వాళ్ళందరినీ రిమాండ్కి పంపాలి. ఇప్పటికైనా మించిపోయింది లేదు, న్యాయం చేయాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ముఖ్యమంత్రి ఆదేశాలతో సజ్జల రామకృష్ణారెడ్డి నాయకత్వంలో విజయవాడ నుంచి అవినాష్ మనుషులు, గుంటూరు నుంచి అప్పిరెడ్డి మనుషులు ఇక్కడ పట్టాభి ఇంటి మీద దాడి చేశారు. పట్టాభి ఇంట్లో లేడని తెలుసు. పట్టాభి చిన్న పిల్ల, పట్టాభి కుటుంబ సభ్యులు మహిళలు ఉన్న పరిస్థితిలో పట్టాభి ఇంటి మీద దాడి చేసి నిస్సిగ్గుగా నిర్లజ్జగా డీజీపీ కార్యాలయం ఎక్కడ ఉంది? సిగ్గుపడాలి డీజీపీలో. పోయిన డీజీపీ, ఉన్న డీజీపీ సిగ్గుపడాలి. మీ కార్యాలయం పక్కన గోండాలు వచ్చి కార్యాలయం మీద దాడి చేసి మా కార్యాలయంలో పనిచేసే అనిల్, బద్రి, దొరబాబు, ఇందాక రామయ్య గారు చెప్పినట్టుగా బీరు సీసాలు, రాడ్లు, మారణాయుధాలు ఇవన్నీ పెట్టి కార్లు విధ్వంసం చేసి, ధ్వంసం చేసి కార్యాలయాల అద్దాలు దాడులు పగలగొట్టి మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు విగ్రహం ముందున్న అద్దాలన్నీ పగలగొడితే ముఖ్యమంత్రి సిగ్గుందా నీకు? నీ తాడేపల్లి కొంపకి మా ఆఫీస్ ఎంత దూరం అయ్యా? సిగ్గుందా? నువ్వు ఒక ముఖ్యమంత్రివా? పరిపాలించే అర్హత ఉందా? ఒక ప్రధాన ప్రతిపక్షం Telugu Desam Party కార్యాలయం మీద, ప్రధాన కార్యాలయం మీద దాడులు చేపట్టడానికి నువ్వు ఎంత పనికిమాలిన ముఖ్యమంత్రివి, ఎంత చెత్త ముఖ్యమంత్రివి, ఎంత పైశాచిక ఆనందంతో అక్కడి నుంచి అవినాష్ మనుషులు గోండాలాగా వచ్చారు, ఇక్కడ నుంచి అప్పిరెడ్డి గోండాలాగా మనుషులను పంపించాడు. ఏ కనపట్లేదా నీకు? సిగ్గు లేదా? బాధ్యత లేదా? సరే, ముఖ్యమంత్రి పనికిమాలిన వాడు, చెత్త ముఖ్యమంత్రి. డీజీపీ ఏం చేశాడు? పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది? జిల్లాలో ఎస్పీ ఏం చేస్తున్నాడు? విజయవాడ కమిషనర్ ఏం చేస్తున్నాడు? సంవత్సర కాలం అయింది, గుర్తుపెట్టుకోండి. నిన్న ఉంది, నేడు ఉంది, రేపు ఉంటుంది. ఇది చంద్రబాబు నాయుడు గారి మాట. ఎవరైతే విధ్వంసం చేశారో, ఎవరైతే పోలీసు అధికారులు దగ్గరుండి ఇక్కడ పంపించారో వాళ్ళందరి పేర్లు కూడా మంగళగిరి పార్టీ కార్యాలయంలో మీ పేర్లు రాయబడ్డాయి. నువ్వెవడు రికమెండేషన్ తెచ్చుకున్నా, నువ్వెవడు చుట్టమైనా, ఎవడైనా సరే వదిలేదే లేదు, అట్టుకట్టున్నర పెడతాం, గుర్తుపెట్టుకోండి. ఈ దుర్మార్గాలు, ఈ రౌడీజం జగన్మోహన్ రెడ్డి ఎన్నో రోజులు నడపలేవు. అయిపోయింది, టైం వచ్చేసింది. టైం సర్దుకో, కట్టాపట్టా వేసుకొని విశాఖపట్నానికి హెలికాప్టర్లో ఎప్పుడు వెళ్ళిపోతావో తెలీదు. ఇవాళ 5,000 మంది పోలీసులు నీ కొంప చుట్టూ కాపలా ఉన్నారు. నీ తాడేపల్లి కొంప చుట్టూ 5,000 మంది పోలీసులు. నువ్వు బయటికి వెళ్తా ఉంటే పరదాలు కడుతున్నారు. నువ్వు మీటింగ్కి వెళ్తే 50,000 మంది పోలీసులు కాపు కాస్తున్నారు. సిగ్గుందా? పులివెందుల పిల్లిలాగా ప్రవర్తిస్తున్నావు. పులివెందుల్లో, కడపలోనే సొంత జిల్లాలో పరదాలు కట్టుకొని తిరిగావు. మేము ఒకటే చెప్తున్నాం, పట్టాభి ఇంటి మీద దాడి చేసి పిల్లల్ని భయభ్రాంతులు చేసి పట్టాభి ఇల్లుని యుద్ధం చేసిన గోండాలు, పార్టీ కార్యాలయం మీద దాడులు చేసి యుద్ధం చేసిన గోండాలు 120B కింద సజ్జల రామకృష్ణారెడ్డి కాన్స్పిరేటర్, అవినాష్ మనుషులు, ఇటు అప్పిరెడ్డి మనుషులు. ఏ కళ్ళు పోయాయా? కనపట్లేదా? టీవీలు లేవా? వీడియోలు రాలేదా? యూట్యూబ్లో కనపట్లేదా? సోషల్ మీడియాలో కనపట్లేదా? మీడియా చూపించలేదా? పేపర్లో రాయలేదా? సిగ్గు లేకుండా ఈ ముఖ్యమంత్రి, ఈ డీజీపీ ఎందుకయ్యా మీరు కోటలో ఉన్న ఒకటే, పేటలో ఉన్న ఒకటే. ఆ డీజీపీ కార్యాలయం కట్టింది చంద్రబాబు నాయుడు గారే. సిగ్గు తెచ్చుకోండి అయ్యా. పదవులు శాశ్వతం కదా, అధికారాలు శాశ్వతం కదా. సిగ్గు లేకుండా, బాధ్యత లేకుండా పదవుల కక్కుర్తితో మీరు పనులు చేస్తున్నారు. సంవత్సర కాలం అయింది, ఎఫ్ఐఆర్ కట్టరా? ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ లేదా? ఒక ఎఫ్ఐఆర్ కట్టరా? ఎందుకా మీ డ్రెస్సులు, కాకి డ్రెస్సులు తీసుకొని వైసీపీ డ్రెస్సులు వేసుకోండి అయ్యా. గోండాలాగా మీరు కూడా ఈ పదవుల కక్కుర్తితో, పోస్టింగ్ల కక్కుర్తితో ఈ దుర్మార్గాలకి, సజ్జలకి, జగన్మోహన్ రెడ్డికి సహకరిస్తున్నారు. తప్పకుండా తప్పకుండా మూల్యం చెల్లించుకుంటారు, వదిలే ప్రసక్తి లేదని గట్టిగా Telugu Desam Party కార్యాలయం ముందే హెచ్చరిస్తున్నాం. చర్యలు తీసుకుంటాం, శిక్షిస్తాం.